తాంబూలం ఇచ్చేటప్పుడు మన ఆడవాళ్ళకి సవా లక్ష సందేహాలు ఉంటాయి కదండి. అలాంటి సందేహాలన్నీ ఈ వీడియోలో చెప్పడానికి తప్పకుండా ప్రయత్నిస్తాను. అందరికీ నమస్కారం. Welcome to ideas Bazaar. నేను మీ సుధా అండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీరు చూడాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరింత మందికి ఈ వీడియో షేర్ అయ్యేలా కూడా చూడండి. ఇక అసలు విషయాల్లోకి వెళ్ళిపోదాం. పురాణ శాస్త్రాల ప్రకారం తాంబూలం ఇచ్చే విషయంలో కొన్ని నిర్దిష్టమైన నియమాలు ఉన్నాయి. శుభకార్యాలకు అదేవిధంగా అశుభకార్యాలకు మధ్య ఉన్న తేడాను మీరు అడిగిన విధంగానే ఇలాగా వివరించి చెప్తూ ఉన్నాను. అసలు మొదటి ప్రశ్న అందరికీ వచ్చేది ఏంటంటే, తాంబూలం ఇచ్చేటప్పుడు తాంబూలం అనేది ఏ వైపుకు ఉంచి ఇవ్వాలి అనేది మనందరి మదిలో మెదిలే సమస్యే కదా. తాంబూలంలో ఉండే ఆకులను తొడిమె వైపు ఇచ్చే వ్యక్తి వైపు ఉండాలి. మరియు చివరి అంటే కొన అంటూ ఉంటాం కదా, అదైతే తీసుకునే వ్యక్తి వైపు ఉండాలి. తమలపాకు చివరి భాగంలో లక్ష్మీ నివాస స్థానంగా భావిస్తారు కాబట్టి అది తీసుకునే వారికి శుభం కలుగుతుంది. ఇందులో మనం గమనించవలసిన ముఖ్య విషయం ఏమిటంటే, ఆకులకు సున్నం రాసేటప్పుడు ఎప్పుడూ కూడా మధ్యలోనే మొదలు పెట్టాలి. ఆకు ఈనెలు నరాలు లేకుండా చూడటం శ్రేయస్కరం. ఇక అశుభ కార్యాల విషయానికి వస్తే ముఖ్యంగా పితృకార్యాలు లేదా కర్మకాండల సమయంలో తాంబూలాలు ఇచ్చేటప్పుడు ఆకు తొడిమెను తీసుకునే వ్యక్తి వైపు ఉంచి ఇస్తారు. ఇది శుభకార్యానికి పూర్తి విరుద్ధంగా ఉంటుంది. ఇక ఈ తాంబూల విషయంలోనే వస్త్రాలు కూడా ఇస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఒక్క వస్త్రాన్ని ఇవ్వవచ్చా అనే సందేహము చాలా మందిలో ఉంటుంది. పురాణ శాస్త్రాల ప్రకారం దానాలలో లేదా మర్యాదపూర్వకంగా వస్త్రాలను ఇచ్చేటప్పుడు కొన్ని పద్ధతులను పాటించాలి. జంట వస్త్రాలు ఇవ్వడం అందరికీ శ్రేష్టం. సాధారణంగా శాస్త్ర ప్రకారం వస్త్రయుగ్మం అనగా రెండు వస్త్రాలు. ఉదాహరణకి పంచ ఇచ్చేటప్పుడు పంచతో పాటు ఉత్తరీయము, చీర ఇచ్చేటప్పుడు చీరతో పాటు జాకెట్ ముక్క ఇవ్వడం అందరికీ ఉత్తమం. ఎందుకంటే శరీరాన్ని పూర్తిగా కప్పే విధంగా ఉండాలి అనేది దానంలో ఉండే ధర్మం. ఒక్క వస్త్రం ఎప్పుడు ఇస్తారు అంటే, ఒకవేళ ఒకటే వస్త్రం కేవలం ప్యాంట్ పీసు లేదా ఒక్క టవ్వాలు ఇవ్వాలి వస్తే దానికి తోడుగా దక్షిణ డబ్బులు ఉంచి ఇవ్వడం మంచిది. దక్షిణ లేని దానం అసంపూర్ణం అని కూడా మన పురాణాలు చెబుతూ ఉన్నాయి. తాంబూలంలో ఉండాల్సిన ముఖ్యమైనవి ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. తాంబూలం ఇచ్చేటప్పుడు కేవలం ఆకులు మాత్రమే కాకుండా ఇప్పుడు నేను చెప్పబోయేవన్నీ కూడా ఉంటే చాలా మంచిది.
కనీసం రెండు తమలపాకులు ఉండేలా చూసుకోవాలి. అంటే ఎప్పుడు ఆకులు ఇచ్చినా సరి సంఖ్యలో ఉంటే మంచిది. ఒక్క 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 పండు, కొద్దిగా దక్షిణ. తమలపాకు చివరలు విరిగి ఉండకూడదు, గుర్తుపెట్టుకొని ఉండండి. కుళ్ళినా లేదా చివరి ఆకులను తాంబూలంలో ఇవ్వడం వలన ఇచ్చేవారికి దోషాలు కలుగుతాయని భవిష్య పురాణం చెబుతోంది. అశుభ కార్యాలు చేసేటప్పుడు అంటే పితృకార్యాలు లేదా కర్మకాండాలు చేసేటప్పుడు, వస్త్రదానం చేసేటప్పుడు పాటించవలసిన నియమాలను శుభకార్యాలకు భిన్నంగా ఉంటాయని మనందరికీ తెలిసిన విషయమే కదా. పురాణాల ప్రకారం మరియు ధర్మశాస్త్రాల ప్రకారం దీనికి సంబంధించిన కొన్ని విశేషాలనైతే ఇప్పుడు తెలుసుకుందాం. ఎన్ని వస్త్రాలు ఇవ్వాలి అనేది మనము అశుభ కార్యాలలో అశుభ కార్యాలలో ముఖ్యంగా శ్రాద్ధ కర్మలు లేదా దశదనాల సమయంలో ఒక్క వస్త్రం, సాధారణంగా పితృకార్యాలలో మరణించిన వ్యక్తి ఆత్మశాంతి కోసం లేదా బ్రాహ్మణులకు ఇచ్చేటప్పుడు ఒక్క వస్త్రం మాత్రమే ఇవ్వడం మన ఆచారంలో అయితే ఉంది. అయితే ఇది మీరు చేసే కర్మకాండను బట్టి కూడా మారుతూ ఉంటుంది. జంట వస్త్రాలు ఎప్పుడు ఇవ్వాలంటే పురాణాల శాస్త్రం ప్రకారం సకల ఫల ప్రాప్తి కోసం రెండు వస్త్రాలు ఇవ్వడం అత్యంత శ్రేయస్కరం. ఇక మనం ఇచ్చే వస్త్రాలు శుభకార్యాలకు అశుభకార్యాలకు ఏ రంగులో ఉంటే మంచిది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అశుభ కార్యాలలో ఇచ్చే వస్త్రాలు సాధారణంగా తెలుపు రంగులోనే ఉంటాయి. ఎరుపు, పసుపు లేదా మెరిసే రంగుల వస్త్రాలను అశుభ కార్యాల్లో వాడరు. వస్త్రం కొత్తదై ఉండాలి, చిరిగి ఉండకూడదు. కనీసం ఒక్కసారి నీళ్లల్లో తడిపి ఆరవేసి కొత్త వస్త్రాన్ని ఇవ్వడం కొన్ని సాంప్రదాయాల్లో కూడా ఇలా కనిపిస్తూనే ఉంటుంది. ఇక తాంబూలం మరియు వస్త్రాలు ఇచ్చే పద్ధతిని ఇప్పుడు కొన్ని తెలుసుకుందాం. అశుభ కార్యాలలో దానం ఇచ్చేటప్పుడు ఈ క్రింది జాగ్రత్తలు తప్పకుండా తెలుసుకోవాలి. అపసవ్య దిశలోనే ఇవ్వడానికి చూస్తారు. శుభకార్యాలలో కుడి చేతితో ఇచ్చే అక్షతలు వేస్తారు. కానీ అశుభ కార్యాలలో కొన్నిసార్లు పితృదేవతల ప్రీతి కోసం ఎడమ చేతిని సాయం తీసుకుంటూ కూడా ఇస్తారు. పురోహితులు ఎలా చెప్తే అలా చేయడం మన ధర్మం. ఇక తాంబూల దిశ గురించి చెప్పుకున్నట్లయితే ముందే చెప్పుకున్నట్లు ఆకు తొడిమ తీసుకునే వ్యక్తి వైపు ఉండేలా నుంచి ఇవ్వాలి. దక్షిణ ఒక్క వస్త్రం ఇచ్చినా రెండు వస్త్రాలు ఇచ్చినా ఖచ్చితంగా దక్షిణ రూపకంగా కొంచెం డబ్బులైతే జత చేసి ఇవ్వడం మంచిది. దక్షిణ లేని దానం పితృదేవతలకు చేరదని శాస్త్రం కూడా చెబుతుంది. ఇక ఇళ్లల్లో చేసే అపకర్మాలు అంటే పదకొండవ రోజు లేదా పదమూడవ రోజు నాడు చేసే కార్య కార్యాలలో బంధువులకు వస్త్రాలు ఇవ్వడం అనేది మనకు చాలా ముఖ్యమైన ఘట్టం కదా. దీనిని కొన్ని ప్రాంతాల్లో కొత్త బట్టలు పెట్టడం అని కూడా అంటారు, బట్ట కట్టుకోవడం అని కూడా అంటారు. పురాణాల ప్రకారం మరియు ధర్మశాస్త్రాల ప్రకారం ఆ రోజు పాటించవలసిన మరికొన్ని నియమాలను ఇప్పుడు కొన్ని తెలుసుకుందాం. బంధువులకు ఇచ్చేటప్పుడు మనం పాటించవలసిన నియమాలు ఏమిటంటే వస్త్రాల సంఖ్య గురించి ముఖ్యంగా చెప్పుకోవాలి.
బంధువులకు ఎప్పుడూ కూడా జంట వస్త్రాలు పెట్టాలి. అంటే దోవతి టవాలు లేదా చీర జాకెట్టు కంపల్సరీగా ఇవ్వాలి. ఒక వస్త్రం ఇవ్వడం అరిష్టంగా భావిస్తారు కొన్ని ఊర్లలో. వస్త్రంతో పాటు ఏమేమి ఉండాలనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇక వస్త్రంతో పాటు తమలపాకులు, వక్క, పండు, దక్షిణలతో పాటు ఆ రోజు పెట్టిన భోజనానికి గుర్తుగా లేదా ఆత్మశాంతి కోసం బంధువులకు తాంబూలంలో ఒక చిన్న బెల్లం ముక్కను కూడా కొన్ని ఊర్లలో అయితే ఇస్తారు. ఇక కొన్ని ప్రాంతాలలో ఆచారంగా కూడా ఉంటుంది. అశుభ తాంబూలం అంటే ఆకు చివరి కొన మీ వైపు ఉండాలి, తొడిమె భాగం బంధువుల వైపు ఉండాలి. ఇది మరణించిన వ్యక్తికి ఇచ్చే గౌరవంగా మరియు ఆ సందర్భాన్ని బట్టి అశుభము అని గుర్తించడానికి ఇది ఇలా అయితే ఇస్తారు. అసలు ఏ బంధువులకు ముందు ఇవ్వాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. శాస్త్ర ప్రకారం వరుస క్రమం ఇలా ఉంటుంది. మొట్టమొదట తాంబూలాన్ని బ్రాహ్మణులకు లేదా పౌరోహితులకు ఇవ్వాలి. తర్వాత మేనమామలు, మేనత్తలకు ఇవ్వాలి. ఆ తర్వాత మిగిలిన రక్త సంబంధీకులకు, ఆత్మీయులకు కూడా ఇవ్వాలి. వస్త్రాలు ఇచ్చేటప్పుడు మనం ఏం చెప్పి ఇవ్వాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అశుభ కార్యాలలో అయితే వస్త్రాలను ఇచ్చేటప్పుడు మమ్మల్ని దీవించండి అని అడిగి వస్త్రాలను ఇవ్వాలి. మరణించిన వారి ఆత్మశాంతి కలగాలని కూడా కోరుకుంటారు. పితృదేవతల ప్రీతి కోసం స్వీకరించండి అని చెప్పి కూడా ఇవ్వవచ్చును. అక్షింతల విషయంలో ఇలా జాగ్రత్తలను తీసుకుంటే చాలా బాగుంటుంది. శుభకార్యాలలో ఎర్రటి లేదా పసుపు అక్షింతలను మనం వాడతాము. కానీ అశుభ కార్యాలు లేదా పితృకార్యాలు చేసే సమయంలో కేవలము తెల్లటి అక్షింతలు అంటే బియ్యం మాత్రమే ఉండేటట్లుగా చూసుకుంటారు. కొన్ని సందర్భాల్లో అక్షింతలు అసలు వాడరు, కేవలం నమస్కారం మాత్రమే చేస్తారు. మీరు బట్టలు ఇచ్చే ముందు ఆ వస్త్రాల మీద ఒక తులసి దళాన్ని పెట్టి ఇవ్వడం కూడా మంచిది. తులసి విష్ణు స్వరూపం కాబట్టి అది అశుభ దోషాన్ని తొలగించి తీసుకునేవారికి మరియు ఇచ్చేవారికి కూడా పుణ్యాన్ని కలిగిస్తుంది. విన్నారు కదండి. ఇక తాంబూలం ఇచ్చేటప్పుడు మన ఆడవాళ్లకు ఉండే ధర్మ సందేహాలన్నీ కూడా ఈ వీడియోలో చెప్పానని అనుకుంటూ ఉన్నాను. ఇంకా ఏవైనా ఉంటే తప్పకుండా కమెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను.